ఇందాకనే ఒక సారీ నమస్తే, ఆ వీడియో చూసిన తర్వాత లిటరల్గా ఒక డిస్టర్బెన్స్ అనేది మైండ్లో క్రియేట్ అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, renigunta Railway Koduru దగ్గర ఒక మనిషి రోడ్ హైవేకి ఎగ్జాక్ట్లీ పక్కన పడిపోయి ఉన్నాడు. ఒక యూట్యూబర్ అప్పుడప్పుడు అతను వీడియోస్ చేసుకుంటుంటారు. వెళ్ళి ఏమైందని చెప్పి చూసి మొహం మీద నీళ్లు జల్లినా లేవకపోయేటప్పటికీ ఆయన చనిపోయారు అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుని అక్కడ రోడ్డు మీద వెళ్ళే ఎంతోమందిని లిఫ్ట్ అడిగిన తర్వాత ఒక్కళ్ళు కనీసము ఎలా ఉంది అంటే, యూట్యూబ్లో నాలాంటి వాళ్ళు పెట్టే వీడియోస్కి కింద కమెంట్స్ పెడతారు, లైక్స్ చేస్తారు, షేర్లు కొడతారు. అక్కడ వరకే మన మానవత్వం అనేది నిలిచిపోయిందా అన్న పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఈ రైల్వే కోడూరు ఇన్సిడెంట్ ఏదైతే కనిపిస్తుందో మీకు, ఆయన ఎలా చనిపోయారు, ఈయన పోలీసులకు ఫోన్ చేసి పోలీసులు వచ్చి ఆ డిసీజ్డ్ బాడీని తీసుకుని వెళ్ళి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అదంతా చేసి ఒక మనిషి ప్రాణం విలువ ఎలా ఉంది అంటే, రోడ్డు పక్కన పడ్డా మనకి సంబంధం లేదు అనుకుని చెప్పేసి వెళ్ళిపోవడం చాలా బాధ కలిగిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ లిటరల్గా చెప్పాలి అంటే ఫర్దర్ జనరేషన్స్ ఇంట్లో అమ్మ నాన్న చనిపోయినా సరే నెక్స్ట్ డే బ్యాగ్ ప్యాక్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళే రోజులు పెద్దగా లేవు. ఈరోజు గనక ఒక 10 మంది ఆయన ఎలా పోయారో తెలియదు, ఒక 10 మంది ఆగి అయ్యో అనే దిక్కు లేకుండా ఆయన రోడ్డు పక్కన పడున్నారు. మనమేం చేస్తున్నాము దీంట్లో? ఇప్పుడు సెంటిమెంటల్గా అవతల వాళ్ళని ఇది చేసుకుంటూ, యూట్యూబర్లని ప్రైజ్ చేసుకుంటూ, వాళ్ళని తిట్టుకుంటూ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క చిన్న పని అయితే మనం చేయగలం కదా. ఆ పని ఏంటో కాదు, సింపుల్గా మనము మన పిల్లలకి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి మనం సొంతంగా మానవత్వం అంటే ఏంటి మనం మర్చిపోతే నేర్చుకుందాం. నేర్చుకుని అవతల మనిషికి కొంచెం దాహం వేస్తే నీళ్ళు ఇవ్వడం, దెబ్బ తగిలితే చూడడం, ప్రాణం పోతే కనీసం 10 మంది వచ్చి ఆ బాడీని అఫీషియల్స్కి అందజేస్తే అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇలాంటి చిన్న చిన్న మానవత్వం లేని పనులు చేస్తున్న మన సమాజాన్ని ఈరోజు మనం ఎలా మాట్లాడదాము అన్నది నేను మీ ఇంటెలిజెన్స్కు వదిలేస్తున్నా. ఈ విషయం నాకు తెలుసు, నేను పెట్టే వీడియోస్కి నాకు రీచ్ చాలా తక్కువ ఉంటుంది. బట్ ఎప్పుడూ కూడా ఇలాంటి మానవత్వం లేని వీడియోస్ ఎప్పుడైతే కనిపిస్తాయో, నిజంగా ఎవరైనా సరే రోడ్డు పక్కన ఒకళ్ళు పడున్నారు అంటే ఒక్క నిమిషం ఆగి ఏమై ఉంటుంది, ఎందుకంటే కొన ఊపిరితోటి ఉన్నా సరే బతికించవచ్చు కదా. మనం అర్జెంటుగా వెళ్తాం, మన పని మనకి ఇంపార్టెంట్, డబ్బే కదా సంపాదిస్తోంది. ఆ డబ్బు సంపాదన ఒక్క నిమిషం, 5 నిమిషాలు, ఒక్క రోజు లేట్ అయితే మనకి ఇబ్బంది లేదు. అలాంటి వాళ్ళు ఆయన చనిపోయి ఉన్నారు, ఆయన ప్లేస్లో ఇంకా ఎవరైనా ఉండుంటే మనం ఎంత బాధపడతాం, మన వాళ్ళు ఎవరైనా ఉండుంటే. అయ్యో ఒక్కళ్ళు. ఇక్కడి నుంచి నా రిక్వెస్ట్ ఏంటి అంటే, దయచేసి అలా ఎవరైనా కనిపిస్తే ఒక్క నిమిషం బండాపి ఉన్నారా లేదా, కొన ఊపిరితో ఉంటే 108కి ఫోన్ చేయండి, లేకపోతే 100కి ఫోన్ చేయండి, ఇన్ఫామ్ చేయండి. ఒకవేళ ఏది లేదు అనుకుంటే కనీసం ఒక ఇద్దరిని ఆపి దాన్నైనా తీసుకోండి. ఆ యూట్యూబర్ పరిస్థితి చూస్తే మాత్రం మరీ దారుణంగా అనిపించింది. ఇలాంటి సిచ్యువేషన్స్ మన తెలుగు రాష్ట్రంలో జరగడం లిటరలీ I'm not, video చూసిన తర్వాత మండుతోంది. I'm sorry for that.